Y M six news కి స్వాగతం.
కంటోన్మెంట్ బోర్డు నిధులు, ఎంపీ ఈటల రాజేందర్ నిధులతో కంటోన్మెంట్ నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేయడమే తమ లక్ష్యమని board nominated member Bhanuka Narmada Mallikarjun అన్నారు. ఒకటవ వార్డు సౌజన్య కాలనీలో ఇరవై మూడు లక్షల బోర్డు నిధులతో BT రోడ్డు నిర్మాణ పనులను ప్రారంభించారు. సౌజన్య కాలనీలోని పార్క్ పైకప్పు నిర్మాణం చేయాలని కాలనీ వాసులు అడిగిన వెంటనే భానుక నర్మదా మల్లికార్జున్ స్పందించి ఎంపీ ఈటల రాజేందర్కు కాలనీ వాసుల ముందే వీడియో కాల్ చేసి పరిస్థితి తెలియజేశారు. ఎంపీ సానుకూలంగా స్పందించి కాలనీ అభివృద్ధికి తను ఎల్లప్పుడూ కృషి చేస్తానని, పార్కు పైకప్పు నిర్మాణానికి ఇరవై లక్షల రూపాయలు మంజూరు చేస్తున్నట్లు ఈటల తెలిపారు. ఈ సందర్భంగా భానుక నర్మదా మల్లికార్జున్ మాట్లాడుతూ, అదేవిధంగా కంటోన్మెంట్ బోర్డు నిధులు మూడు కోట్ల రూపాయలతో నియోజకవర్గ వ్యాప్తంగా BT రోడ్డు నిర్మాణ పనులు చేస్తామని చెప్పారు. భానుక నర్మదా మల్లికార్జున్ దంపతులను కాలనీ వాసులు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో colony president Marri Lakshma Reddy, S L N Reddy, Narender Reddy, Subhash Reddy, B J P ఒకటవ వార్డు అధ్యక్షుడు రాకేష్ జైపాల్, బీజేపీ పార్టీ సీనియర్ నాయకుడు బాణాల శ్రీనివాసరెడ్డి, బీజేపీ పార్టీ మహంకాళి జిల్లా స్పోక్స్ పర్సన్ బిఎన్ శ్రీనివాస్ తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మన సౌజన్య కాలనీలో ఏదున్నా అంతా మేము ఓన్గా ఫండ్స్ చేసుకొని ఏదున్నా పనులు చేసుకుంటూ వస్తున్నాము. మల్లికార్జున గారు ఇంతకు మళ్ళీ ఫంక్షన్ హాల్ కూడా కట్టాము. అప్పుడు ఎంపీ గారు అప్పుడు వైస్ ప్రెసిడెంట్, అప్పుడు సర్వే సత్యనారాయణ గారు ఎంపీగా ఉండే, పోయి అడగంగానే నో అనకుండా టెన్ ల్యాక్స్ శాంక్షన్ చేసిండు. మళ్ళా తర్వాత మల్లారెడ్డి గారు ఎంపీ అయ్యిండు. మల్లారెడ్డి ఎంపీ అయినాక ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళి సెకండ్ ఫ్లోర్ అంతా ఆయన్నే ట్వంటీ ల్యాక్స్ వరకు అతను చేశాడు. తర్వాత మనం ఇప్పటి ఇస్తుండేనేమో, మేము అప్పుడు వెళ్ళలేదు. పోతే ఇప్పటి ఎంపీ గారు ఈటల రాజేందర్ గారు దాన్ని కూడా మనం అందరం పోయి రిక్వెస్ట్ చేసి ఇప్పుడు ఈ స్థలం ఏదైతున్నదో ఇంచుమించు మా తానా మా అసోసియేషన్లో ఒక సిక్స్టీ ల్యాక్స్ వరకు మాకు ఫండ్స్ ఉంటాయి. అంతా మేము ఎవరితో కలెక్షన్ కూడా లేదు. చిట్స్ ఫండ్ చిట్ ఫండ్ ఒకటి రన్ చేస్తాము, అది కమ్యూనిటీ హాల్ది ఒకటి వస్తుంది.
నర్మద పెళ్లి ఇదే కాలనీలో అయింది. ఇదే కాలనీలో నర్మద పెళ్లి ఇక్కడనే అవతల గల్లీలో. అయితే నర్మద గారిది నా పెళ్లి ఇక్కడనే అయింది. ఇదే కాలనీలా ఇక్కడనే ఒక రోజు ముందొచ్చి ఇదే కాలనీలో ఉండి ఉదయం మ్యారేజ్, సాయంత్రం రిసెప్షన్ నైన్టీన్ నైన్టీలో. ఆ రోజుల్లో అంతా ఓపెన్ ప్లేస్. పెళ్లి రామన్న గారు ఉంది కదా పక్కిల్లు, పెళ్లి రామన్న పక్కిల్లే మేము ఉండేది. ఒక ఫైవ్ ఇయర్స్ ఉంది. ఇప్పుడు తేజ్దీప్ మేడం గారు కొత్తగా ఐపీఎస్, తర్వాత సంవత్సరం కింద. కాబట్టి నర్మదకు ఇది అత్తగారిల్లు. ఈ కాలనీ గ్యారంటీ చెప్తా ఉన్నా, వాళ్ళు ఏం డిమాండ్స్ ఇంకా డబల్ డిమాండ్స్ ఎన్ని నాకు తీర్చాల్సిన బాధ్యత. ఎందుకంటే ఇవాళ ఈ స్టేజ్కి నేను తెచ్చింది ఇదే కాలనీ, అత్తగారిల్లు కాబట్టి ఇదే కాలనీ సార్ గుర్తుపట్టింది. అయితే ఎంత అడిగినా కాదు కూడదు అనకుండా ఒక్క నెలనే కంప్లీట్ చేయాలి, మళ్ళీ ఎక్కువ టైం కూడా తీసుకోండి.
కంటోన్మెంట్ నియోజకవర్గం మూడవ వార్డు షాపర్స్ లైన్ ఎంఈఎస్ క్వార్టర్స్లోని ప్రసిద్ధి చెందిన శ్రీ కాళికా దుర్గాదేవి ఆలయ ఇరవై మూడవ వార్షికోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయంలో జరిగిన గణపతి పూజ, కుంకుమార్చన, దుర్గా హోమం, తీర్థప్రసాద వితరణ పూజా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షులు Jampana_Pratap హాజరయ్యారు. ఈ సందర్భంగా Jampana_Pratap మాట్లాడుతూ దశాబ్దాల చరిత్ర గల కాళీ దుర్గా దేవాలయంలో కొలువై ఉన్న అమ్మవారిని భక్తి శ్రద్ధలతో కొలిస్తే కోరిన కోరికలు తీరుస్తుందని, కరుణా కటాక్షాలు ప్రసాదిస్తుందని తెలిపారు. వర్షాలు సమృద్ధిగా కురిసి పాడి పంటలు పండి ప్రజలు సుఖశాంతులతో ఉండాలని అమ్మవారిని ప్రార్థించినట్లు Jampana_Pratap తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ అధ్యక్షుడు Vivekananda, committee secretary Umamaheswararao, vice president Ramesh, Rajesh Yadav, joint secretary Pradeep Kumar, Nagesh, Kranthi, committee సభ్యులు తదితరులు పాల్గొన్నారు. తెలంగాణలో పదేళ్ల తర్వాత మళ్లీ అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసేందుకు ప్రత్యేక చొరవ తీసుకుంటున్నామని మేడ్చల్ మల్కాజ్గిరి కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు సింగిరెడ్డి Varivardan_Reddy అన్నారు. Varivardan_Reddy ఆధ్వర్యంలో కూకట్పల్లి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బండి రమేష్తో కుత్బుల్లాపూర్, మేడ్చల్, ఉప్పల్, మల్కాజ్గిరి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జీలు జిల్లా కలెక్టర్ను ఆయన కార్యాలయంలో కలిసి మేడ్చల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయానికి రెండు ఎకరాల స్థలాన్ని కేటాయించాలని వినతి పత్రాన్ని అందజేశారు. కలెక్టర్ సానుకూలంగా స్పందించినట్లు Varivardan_Reddy, బండి రమేష్లు తెలిపారు. హనుమంతుడిని భక్తి శ్రద్ధలతో కొలిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయని కూకట్పల్లి నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ Bandi Ramesh అన్నారు. హనుమాన్ జయంతి సందర్భంగా కూకట్పల్లి నియోజకవర్గంలోని వివిధ ప్రాంతాల్లో హనుమాన్ ఆలయాన్ని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. మియాపూర్ మదీనాగూడలోని అభయాంజనేయ స్వామి ఆలయంలోని గురువారం నాడు హనుమాన్ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కూకట్పల్లి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ Bandi Ramesh హాజరయ్యారు. స్వామివారికి నిర్వహించిన సామూహిక లక్ష తమలపాకుల పూజలో పాల్గొన్నారు. ఆలయ కమిటీ సభ్యులు బండి రమేష్ను తీర్థ ప్రసాదాలతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ అధ్యక్షుడు బోయినపల్లి వినోద్రావు, కాంగ్రెస్ పార్టీ నాయకులు మరియు కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు. Adam Vijay Kumar జన్మదిన వేడుకల్లో పాల్గొన్న దళిత జర్నలిస్టు ఫోరం రాష్ట్ర కమిటీ.
హ్యాపీ హ్యాపీ బర్త్డేలు మళ్ళీ మళ్ళీ చేసుకోగా శుభాకాంక్షలంద.
సికింద్రాబాద్ నియోజకవర్గం అడ్డగుట్ట డివిజన్ కొండారెడ్డి నగర్లో Adam Vijay Kumar నివాసంలో జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. ఈ యొక్క కార్యక్రమానికి దళిత జర్నలిస్టు ఫోరం రాష్ట్ర ఉపాధ్యక్షులు మీసాల ఎల్లేష్, రాష్ట్ర నాయకులు వార్తారాములు, గ్రేటర్ హైదరాబాద్ జిల్లా అధ్యక్షులు దొమ్మాటి శివకుమార్, హైదరాబాద్ కార్యదర్శి మహారాయుడు, తెలంగాణ దండోరా హైదరాబాద్ జిల్లా మహిళా అధ్యక్షురాలు దొమ్మాటి నాగమణి పాల్గొని ఆదం విజయ్ కుమార్కు జ్ఞాపిక ఇచ్చి శాలువాతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సికింద్రాబాద్ నియోజకవర్గంలో పేద, బడుగు, బలహీన వర్గాల ప్రజలకు సేవ చేస్తూ ప్రజాక్షేత్రంలో Adam Vijay Kumar ప్రత్యేక గుర్తింపు పొందారని తెలిపారు. ఈ యొక్క కార్యక్రమానికి సంతోష్ యాదవ్, బోయినపల్లి మార్కెట్ డైరెక్టర్ అమీర్, ప్రీతం, జగదీష్, రవి నాయక్, హమీద్, ఆరిఫ్, అన్నో పాల్గొని కేక్ కట్ చేసి శాలువాలతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సికింద్రాబాద్ నియోజకవర్గంలో అన్నా అని పిలిస్తే నేనున్నాను అని భరోసా ఇచ్చే నాయకుడు Adam Vijay Kumar అని అన్నారు. వారు నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని, ఆ భగవంతుడు అన్ని విధాలుగా శక్తి కలిగించాలని, ప్రజలకు సేవ చేసే భాగ్యం కల్పించాలని కోరుకున్నారు. మరియు కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు భారీగా హాజరై పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు.